ఇందాక మీరు అన్నారు యాంటీబయాటిక్స్ డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు. అసలు ప్రతి వైరల్ ఫీవర్కి లేదంటే కొన్ని రోజులుగా సస్టైన్ అయ్యే కోల్డ్, కాఫ్స్, ఫీవర్స్కి యాంటీబయాటిక్స్ ఇస్తూ ఉంటారు. అవి ఎంతవరకు సేఫ్, ఎంతవరకు వాడాలి? అది కోర్సు ఫైవ్ డేస్ అంటారు, వన్ వీక్ అంటారు, వాడుతూనే ఉండాలా? వ- అవి లేకుండా ఆల్టర్నేటివ్ ఏం లేదంటారా? మీ హోమియోకి సంబంధించి దీనికి ప్యారలల్గా ఏముంటుంది?
సో ఇందులో ఏంటంటే మెయిన్లీ వైరల్ ఫీవర్స్కి యాంటీబయాటిక్స్ ఇస్తే వేస్ట్. యాంటీబయాటిక్స్ ఓన్లీ బ్యాక్టీరియా మీద వర్క్ చేస్తాయి.
హ్మ్.
సో మనం ఏదైనా వైరల్ ఫీవర్కి యాంటీబయాటిక్ వేసుకోవడం వేస్ట్. సో అది డాక్టర్స్ కూడా ఇవ్వరు.
ఓకే. హ్మ్.
అండ్ వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వేసుకునే జనరల్ పబ్లిక్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వేసుకుంటున్నారు.
హ్మ్.
ఏ డాక్టర్ అవసరం లేకుండా అయితే ఇవ్వరు.
హ్మ్.
But alternative system of medicine definitely ఉంది. ఇదే టైఫాయిడ్, మలేరియా, చికెన్ గునియా ఏది ఉన్నా కూడా మీరు అదే హోమియో ఒక్కసారి ట్రై చేసి చూడండి. యాంటీబయాటిక్స్ వేసుకున్న తర్వాత మీకు ఆ weakness ten to fifteen days ఉంటుంది.
ఓకే.
మీరే ఒకవేళ మీరు సిక్ అయి ఉంటే యాంటీబయాటిక్స్ యూస్ చేసిన తర్వాత మీరే అబ్జర్వ్ చేసి ఉంటారు, వన్ వీక్ తర్వాత కూడా నీరసంగానే ఉంటుంది.
హ్మ్.
బట్ హోమియో మీరు ఆ వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు యూస్ చేస్తే విత్ ఇన్ త్రీ మంత్స్ ఆ వైరల్ ఫీవర్ ఎండ్ అయిపోగానే ఫోర్త్ డేకి మీకు అబ్సల్యూట్లీ నార్మల్గా లేచి కూర్చుంటారు.
హ్మ్.
సో ఆ ఎనర్జీ డ్రైన్ అయిపోవడం కానీ అదంతా ఉండదు. చాలా మంచి రికవరీ ఉంటుంది హోమియోతో.
ఓకే. మన పెద్దవాళ్ళు అంటే లైక్ పూర్వకాలంలో పెద్ద మనుషులు కూడా కా కామన్‌గా జనరల్ టాక్స్‌లో ఇళ్లలో ఉన్నవాళ్ళు యాంటీబయాటిక్స్ ఆహ్, వాడటం ఒకవైతే, అలోపతి మెడికేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎక్కువగా వాడొద్దు, ఆహ్, ఈ హోమియో ఆయుర్వేదిక్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనేది పదే పదే ఒక మాట మాట్లాడేవాళ్ళు వాళ్ళు. ఎందుకు అలోపతిక్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారు, వీటికి ఎందుకు ఉండవు? అంటే వాటి పనితీరు వల్ల మిగతా ఆర్గాన్స్ పైన ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి?
సో అది దాని మీదే రాసి ఉంటుంది.
హ్మ్.
అంటే దీని ఓవర్ డోస్ వల్ల కిడ్నీ డ్యామేజ్, లివర్ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి దాని మీద రాసి ఉంటుంది.
హ్మ్.
Because అవి హై డోసెస్లో వేసినప్పుడు డెఫినెట్లీ అది హెపటోటాక్సిక్ అవ్వచ్చు, లేదా మనకి కిడ్నీస్ మీదనే ఎఫెక్ట్ ఇవ్వచ్చు.
హ్మ్.
బట్ హోమియో మెడిసిన్స్ అలా వర్క్ చేయవు. అంటే అందులో ఎలాంటి మెటీరియల్ డోస్ లేదు.
హ్మ్. హ్మ్.
సో మెటీరియల్ డోస్ లేకపోవడం వల్ల దానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
బట్ ఆయుర్వేదం మెడిసిన్స్ ఏంటి అని అంటే కొంచెం క్రూడ్ ఎలిమెంట్స్ ఉంటాయి అందులో.
హ్మ్.
అంటే డైరెక్ట్ మొక్క నుంచి వచ్చే పౌడర్స్ యూస్ చేయడం వల్ల వాటిలో కొన్ని హెవీ మెటల్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఆ హెవీ మెటల్స్ కొద్దిగా లివర్కి ఎఫెక్ట్ చేస్తాయి అనే ఛాన్సెస్ ఉంది. బట్ హోమియోలో అయితే మేము అల్ట్రా ప్రాసెస్ అంటే దాన్ని ఆల్కహాల్లో పెట్టి దాన్ని చాలా ప్రాసెస్ చేస్తాం కాబట్టి మెటీరియల్ డోస్ చాలా తక్కువ ఉండడం వల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ అనేది అయితే ఉండదు.
హ్మ్. ఆహ్, శ్వేత గారు, ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు లైక్ బీపీ, షుగర్, థైరాయిడ్. నేను థైరాయిడ్ పేషెంట్, చాలా ఇయర్స్గా సఫర్ అవుతూ ఉన్నాను. ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్, కంప్లీట్గా క్యూర్ అయిపోయే సిచ్యువేషన్ ఉంటుందా, హోమియోకి అంత పవర్ ఉంటుందా అని చెప్పి.
ఆహ్, ఈ ఈ ఇష్యూస్‌కి హోమియోలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? నిజంగానే పూర్తిగా క్యూర్ అయిపోయే సిట్యుయేషన్ ఉందంటారా ట్రీట్మెంట్ వల్ల?
డెఫినెట్గా ఉంది. అంటే ఇప్పుడు B P, thyroid, sugar or diabetes ఏది ఉన్నా కూడా ఇవన్నీ life style diseases.
హ్మ్.
So life style changes చేసుకుంటూ మెయిన్ ఆ కౌన్సిలింగ్ ఇచ్చి మిగతా ట్వంటీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్ ఎప్పుడైనా డైట్ అండ్ లైఫ్ స్టైల్ మీదనే ఉంటాయి డిపెండ్ అయ్యి.
హ్మ్.
ఆ ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో అది డెఫినెట్గా హోమియో వర్క్ చేస్తుంది.
హ్మ్.
కాకపోతే ఏం ప్రాబ్లం అంటే అగైన్ నేను మీకు ఇందాక చెప్పినట్టు టెన్ ఇయర్స్ తర్వాత వస్తే నేను ఏం చేయలేను, ఎందుకంటే అప్పటికి బాడీ మీ మెడిసిన్స్తోనే డిపెండ్ అయ్యి రన్ అవ్వడం అలవాటు చేసేసుకుంటుంది.
యాహ్! హ్మ్. హ్మ్. ఓకే.
సో దాన్ని మళ్ళీ సెల్ఫ్ అంటే మళ్ళీ వర్క్ చేసేలా చేయడం అనేది చాలా కష్టం.
హ్మ్.
బట్ ఇప్పుడే డిటెక్ట్ అయింది డయాబెటీస్, ఇప్పుడే బీపీ స్టార్ట్ అయింది, ఆర్ ఇప్పుడే ఆ థైరాయిడ్, పీసీఓడి ఏజ్ ఉన్నా కూడా జస్ట్ ఇప్పుడే ఈ ఫ్యూ మంత్స్లో స్టార్ట్ అయింది, ఇప్పుడే కనుక మీరు హోమియో ట్రీట్మెంట్ తీసుకుంటే విత్ ఇన్ సిక్స్ మంత్స్ డెఫినెట్గా రివర్స్ చేయొచ్చు.
ఓకే. రైట్. చాలా మందికి అలోపతి మెడిసిన్స్ నాకు పడవు. నాకు హోమియో అలవాటయిపోయింది. నాకు ఇవి వేసుకుంటే రియాక్షన్ వస్తది. అవి నిజమే అంటారా?
నిజమే. అంటే ఇప్పుడు కామన్ వచ్చేది ఏంటంటే గ్యాస్, యాసిడిటీ, హార్ట్ బర్న్, ఇవన్నీ కామన్ సైడ్ ఎఫెక్ట్స్.
హ్మ్. హ్మ్.
హెడేక్స్ వస్తుంటాయి కొంతమందికి, సో అవి కామన్ సైడ్ ఎఫెక్ట్స్. సో అలాంటివి లేకుండా అయితే, ఎందుకంటే ఇందాక నేను మీకు చెప్పినట్టు అలాంటి వాటికి అవసరం లేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు కొన్ని నీ పెయిన్స్ ఉన్నాయి ఆర్ ఎనీ చిన్న వాటికి ఈజీగా హోమియోకి షిఫ్ట్ అవ్వచ్చు. ఆ మందులు వేసుకుంటూ మళ్ళీ ఆ సైడ్ ఎఫెక్ట్స్కి మళ్ళీ మందులు వేసుకోవాలి, గ్యాస్ రాకుండా ఒకటి వేసుకోవాలి, మళ్ళీ దాన్ని కౌంటరాక్ట్ చేయడానికి ఇంకొకటి వేసుకోవాలి, మల్టీ విటమిన్స్ వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇన్నిటి బదులు సేఫ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఉంది కదా, చక్కగా మీ ఆస్టియోఆర్థరైటిస్ అవ్వచ్చు అండ్ మోకాలు నొప్పులైనా కూడా హాయిగా హోమియో మెడిసిన్స్తో తగ్గించుకోవచ్చు.
Right.
Join us at Sun and embark on a journey of service, innovation, and excellence in the hospitality industry. Let us help you turn your dreams into reality.
Sun International, Hyderabad, Visakhapatnam.